Saraswati power ఆస్తుల కేసులో జగన్ కు విజయమ్మ షాక్ ఇచ్చింది. హైదరాబాద్ కంపెనీ లా ట్రిబ్యునల్ జగన్ కు అనుకూలంగా తీర్పునిచ్చింది. లా ట్రిబ్యునల్ తీర్పుపై చెన్నైలోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో అప్పీల్కు వెళ్లారు. దీంతో Chennai national company law tribunal విజయమ్మకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సరస్వతి పవర్ వాటాలో యథాతథ స్థితి కొనసాగుతోందని స్పష్టం చేస్తుంది. దీంతో రెండు పాయింట్ రెండు సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మినహా అంతా విజయమ్మకే ఆస్తులు చెందనున్నాయి. గిఫ్ట్ గా తల్లికి ఇచ్చిన ఆస్తులను వెనక్కి ఇవ్వాలని కోర్టుకెళ్లారు జగన్. తల్లిపై కోర్టుకెక్కిన కుమారుడిగా జగన్ కి అపవాదు మిగిలిపోయింది. జగన్ మనస్తత్వాన్ని ప్రతిబింబించిన సరస్వతి పవర్ వాటాల కేసు నిలిచిపోనుందని తెలుస్తోంది. సరస్వతి పవర్ ఆస్తుల కేసులో జగన్ కు విజయమ్మ షాక్ ఇచ్చింది. హైదరాబాద్ కంపెనీ లా ట్రిబ్యునల్ జగన్ కు అనుకూలంగా తీర్పునిచ్చింది. లా ట్రిబ్యునల్ తీర్పుపై చెన్నైలోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో అప్పీల్కు వెళ్లారు. దీంతో Chennai national company law tribunal విజయమ్మకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సరస్వతి పవర్ వాటాలో యథాతథ స్థితి కొనసాగుతోందని స్పష్టం చేసింది. దీంతో రెండు పాయింట్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మినహా అంతా విజయమ్మకి ఆస్తులు చెందనున్నాయి. గిఫ్ట్ గా తల్లికిచ్చిన ఆస్తులను వెనక్కి ఇవ్వాలని కోర్టుకెళ్లారు జగన్. తల్లిపై కోర్టుకెక్కిన కుమారుడిగా జగన్ కు అపవాదు మిగిలిపోయింది. జగన్ మనస్తత్వాన్ని ప్రతిబింబించిన సరస్వతి పవర్ వాటాల కేసు నిలిచిపోనుందని తెలుస్తోంది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు నెల్లూరు నుంచి. రైట్ నరేష్, చెప్పండి, ఇక ఎప్పటి నుంచో ఈ సరస్వతి పవర్ వాటా విషయంలో ఉత్కంఠ కొనసాగుతూ వచ్చింది. ఈ రోజుకి ఆ ఉత్కంఠకు తెరపడిందని చెప్పుకోవచ్చా?
రైట్, మొత్తానికి మనం చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఈ యొక్క ఆస్తుల వివాదాలు కోర్టు వరకు చేరాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా సరస్వతి పవర్ ఆస్తులకు సంబంధించి ఇప్పటికే కోర్టులో ఏదైతే హైదరాబాద్కు సంబంధించినటువంటి ఎన్సిఎల్టీ అదే నేషనల్ కంపెనీ లాకు సంబంధించినటువంటి ట్రిబ్యునల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు భారతీ రెడ్డికి సంబంధించినటువంటి ఈ యొక్క రియాలిటీ వాటాలు ఏదైతే ఉన్నాయో గతంలో దీన్ని బదలాయించారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిలకు సంబంధించినటువంటి వాటాల మళ్ళా బదలాయింపు విషయానికి సంబంధించి విజయమ్మ చెన్నైలో అంటే యాక్చువల్గా ఈ యొక్క వాటాలు గతంలోనే జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్లు వీళ్ళిద్దరు కూడా డీడీ రూపంలో ఏదైతే సోదరి వైఎస్ షర్మిలకి ఈ వాటాలు చెందాలంటే కూడా వీళ్ళిద్దరూ ఏదైతే అంగీకరించడంతో ఈ యొక్క సరస్వతి పవర్ పవర్ సంబంధించినటువంటి బోర్డు మెంబర్లంతా కూడా ఏకీభవించారు. అయితే అప్పుడు పూర్తి స్థాయిలో విజయమ్మకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా ninety nine point seventy five వరకు కూడా ఆ వాటా ఉంది. అదేవిధంగా జనార్దన్ రెడ్డి, చాగరి జనార్దన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరొక భాగస్వామ్యుడు, ఆయన కూడా zero point two five percentage దీంట్లో ఉంది హండ్రెడ్ పర్సెంట్లో. సో ఈ వాటాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిల అంగీకారం మేరకే ఈ వాటాలను కూడా ఇటు విజయమ్మకి అయి ఉండొచ్చు, అదేవిధంగా షర్మిలకి బదలాయించారు. మధ్యలో ఈ మధ్యకాలంలో కుటుంబ కలహాల నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకనటువంటి నేపథ్యంలో మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి మళ్ళా కోర్టును ఆశ్రయించారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్సీఎల్టీ సంబంధించినటువంటి లా ఏదైతే జడ్జిమెంట్ కోసం అక్కడ అప్పీల్ అప్పీల్ చేశారు. సో దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కూడా జూలై ఇరవై తొమ్మిదిన తీర్పునిచ్చింది. ఏదైతే ఈ యొక్క వాటాలను బదలాయించారో దాన్ని మళ్ళా పునరుద్ధరించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చు, అదేవిధంగా భారతీ రెడ్డికి సంబంధించినటువంటి రియాలిటీ వాటాలు ఏదైతే ఉన్నాయో పునరుద్ధరించి వీళ్ళ పేర్లను కూడా దాంట్లో యాడ్ చేయాలని చెప్పారు. అంటే గతంలో ఏదైతే బదలాయించినటువంటి వాటాలను మళ్ళా తిరిగి తీసుకోవడంలో ఎన్సీఎల్టీ అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం దీన్ని సవాలుగా తీసుకున్నటువంటి ఎవరైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సతీమణి విజయమ్మ ఉందో, సో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ సవాలు చేస్తూ చెన్నైలో ఉన్నటువంటి ఎన్సీఎల్ఏటి ఏదైతే నేషనల్ కంపెనీ లా అపీల్కి సంబంధించినటువంటి ట్రిబ్యునల్లో మళ్ళా దాఖలు చేసింది. ఇది చట్ట విరుద్ధం అని చెప్పి ఒకసారి వాటాలు బదలాయింపు జరిగిన తర్వాత మరలా ఆ వాటాలకు సంబంధించినటువంటి ఎన్సీఎల్టీ పునరుద్ధరించాలని చెప్పిన దాని మీద కూడా ఆమె సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద ఎన్సీఎల్ఏటి పూర్తి స్థాయిలో కూడా ఈ నెల చివరి వారం వరకు కూడా వాయిదా వేసింది. అంటే ఒక ఎత్తు జగన్మోహన్ రెడ్డిపై తల్లి విజయమ్మ ఒక గెలుపునైతే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే అవుతుందని చెప్పి ఒకవైపు ఇప్పటికే ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక నాడి వినపడతా ఉంది. ఏదేమైనా కూడా విజయమ్మ సరస్వతి సరస్వతి పవర్ ఆస్తులకు సంబంధించినటువంటి కేసు విషయంలో ఈరోజు ఈ నెల చివరి వరకు కూడా వాయిదా వేయడం పట్ల కూడా వాళ్ళు ఒక ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏదైతే ఆ కుటుంబంలో కలహాల నేపథ్యంలో ఆస్తుల విషయంలో కూడా ఏర్పడినటువంటి వివాదం ఏ స్థాయికి చేరుకుంటుందో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఎన్సీఎల్ఏటికి సంబంధించినటువంటి కోర్టులో ఎలాంటి తీర్పు రాబోతుంది, అధిష్టానం ఏదైతే ఎవరైతే అధిష్టానం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి తీర్పు విషయంలో పలు రకాలైనటువంటి మార్పులు చేయాలంటూ కూడా జరిగింది. సరస్వతి పవర్ ప్లాంట్ ఆస్తులకు సంబంధించి బోర్డు నిర్ణయించిన దాని ప్రకారం మొదట్లో ఏదైతే ఈ వాటాలను ఇటు విజయమ్మ పేరు మీద మళ్లించారో వాటిని మళ్ళా ఎందుకు పునరుద్ధరించాలా, యథాతథ స్థితిలోకి ఎందుకు రావాలంటూ కూడా ఒకవైపు కోర్టుని కూడా విజయమ్మ ఒక సవాల్గా తీసుకొని ఎన్సీఎల్ఏటికి సంబంధించినటువంటి ధర్మాసనం ముందు కూడా పెట్టింది. దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఒక రచ్చ అయితే కొనసాగుతుంది. మరి ఈ నెల చివరి వారానికి స్టే అయినటువంటి దీని మీద ఎలాంటి తీర్పు రాబోతుందో, మరి ఎలాంటి సంకేతకాలు రాబోతున్నాయో, సరస్వతి పవర్ ఆస్తుల విషయంలో జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డికి వాటాలు దక్కబోతున్నాయా, లేకపోతే విజయమ్మ షర్మిలకు సంబంధించినటువంటి బదలాయించిన తర్వాత వాళ్ళకి దక్కబోతున్నాయి అనేది ఒక ఆసక్తికరంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. Jamuna.
Right Naresh, thank you.